ज्ञान मार्ग में कौन बजा रहे हैं दो मुहे सांप का पार्ट?
ఓం శాంతి. జ్ఞాన మార్గంలో రెండు ముఖాలు కలిగినటువంటి సర్పము యొక్క పాత్ర ఎవరు అభినయిస్తున్నారు?
दो मुंही।
ఎవరో ప్రశ్నించారు, రెండు ముఖాలు కలిగిన సర్పము యొక్క అర్థం ఏమిటి అని.
आहा, सांप होता है। सांप की कई जातियां होती हैं।
సర్పాలలో అనేక జాతులు ఉంటాయి.
उन सांपों की जातियों में
ఆ సర్పాల జాతిలో
एक सांप होता है
ఒక జాతి సర్పాలుంటాయి,
जिसको दो मुंह होते हैं।
వాటికి రెండు ముఖాలు ఉంటాయి.
क्या? हाँ, 6 महीने एक मुंह से काम करेगा
ఏమన్నారు? ఆ సర్పాల జాతి ఉంది కదా, రెండు ముఖాలు కలిగినటువంటి సర్పము పాము. ఆ రెండు ముఖాలు కలిగిన పాము 6 నెలలు ఒక ముఖంతో పనిచేస్తుంది,
और 6 महीने दूसरे मुंह से काम करता है।
మరి ఇంకొక 6 నెలలు ఇంకొక ముఖంతో పనిచేస్తుంది.
ब्राह्मणों की दुनिया में भी
బ్రాహ్మణ ప్రపంచంలోనూ
ऐसे सांप हैं
అలాంటి పాములున్నారు, సర్పాల్లాంటి వారు.
जो 6 महीने एक मुंह से काम करते हैं
6 నెలలు ఒక ముఖముతో పనిచేస్తారు
सतयुग त्रेता में,
సత్యుగ త్రేతాయుగంలో.
और 6 महीने दूसरे मुख से काम करते
మరి 6 నెలలు మరొక ముఖము ద్వారా పనిచేస్తారు,
हैं द्वापर कलयुग में।
అంటే ద్వాపర కలియుగాలలో.
जो इस्लाम धर्म आदि है
ఇస్లాం ధర్మము మొదలైన వారు
उनकी जो आधार मूर्त आत्माएं नारायण है
వారి యొక్క ఆధారమూర్తి ఆత్మలు ఎవరైతే నారాయణులు ఉన్నారో,
और उनके फॉलोअर्स हैं,
మరి వారి యొక్క ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో
उनका मुख होता है जहां आत्मा को देखते हैं।
వారి ముఖము అంటే ఎక్కడైతే ఆత్మని చూస్తామో
क्या उनकी मनोबुद्धि आत्मा कहां धरी रहती है?
వారి మన్బుద్ధి రూపీ ఆత్మ ఎక్కడ స్థిరమై ఉంటుంది, స్థితమై ఉంటుంది?
नी ऊपर रखी रहती है।
పైన ఉంటుంది.
और जब वही इस्लाम धर्म का आधार मूर्त
మరి వారే ఇస్లాం ధర్మాన్ని యొక్క ఆధారమూర్తులు.
द्वापर युग में आता है
ఆధారమూర్తి ద్వాపరయుగంలో ఎప్పుడైతే వస్తారో
तो ये जो आत्मा है मन बुद्धि,
మనుబుద్ధి రూపీ ఆత్మ ఏదైతే ఉన్నదో
वो ऊपर की श्रेष्ठ इंद्रियों में रहती है
అది పైన ఉన్న శ్రేష్ఠ ఇంద్రియాల వైపు ఉంటుందా మన్బుద్ధి రూపి ఆత్మ?
या भ्रष्ट इंद्रियों में चली जाती है?
భ్రష్ట ఇంద్రియాలలో వెళ్ళిపోతుందా?
और मुंह बदल गया।
అప్పుడు భ్రష్ట ఇంద్రియాల్లో వెళ్ళిపోతుంది అంటే దాని ముఖము మారిపోయింది అని అర్థం.